ఉండండి నాన్నగారు, వేగవంతమైన గోళాన్ని విసిరానంటే వికెట్ విరిగబోల్సిందే. కాసుకోండి.
శుక్లాం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
కాసుకోండి. ఓ నమ శివాయ.
గోళం కనిపించదేమిటి చెప్పమా?
గురుగారు, గోళం నా గోచిలో ఉందండి.
గోళం గోచిలో ఉందా? ఇంకేమైనా ఉందా?
Out out super
అదెట్లా అవుతుంది? చేత్తో పట్టుకుంటే అవుట్ గాని గోచిలో దూరితే క్యాచ్ ఎట్లా అవుతుంది?
అవునండి, అవుట్ అవుటే.
ఒప్పుకోను, not out.
నాన్నగారు తొండాట ఆడకండి, బ్యాట్ అక్కడ ఇచ్చేయండి.
ఏమండి పంతులు గారు, ట్వంటీ ట్వంటీనా?
అబ్బే, ఎంటీ ఎంటీ, పూజలు వ్రతాలు లేక ఖాళీగా ఏడ్చాం, వేస్ట్ మ్యాచ్.
నువ్వు నోర్మై, శూన్యమాసం కదా అందుకని. మీరెవరు, ఏం కావాలి?
మీరు ఒక యాగం జరిపించాలి.
ఏ విధమైనటువంటి యాగం జరిపించాలి?
మహాచండీ యాగం జరిపించాలి.
జరిపించేస్తాం.
దీంట్లో ఒక తిరకాసుంది.
ఏమిటిది?
యాగం మీరు జరిపిస్తారు,
మా వాడు నటిస్తాడు.
గురువు గారు వీళ్ళు తద్దిన బ్రాహ్మణులా ఉన్నారు, మంత్రాలు అవి రావనుకుంటా, అందుకే మనతో బేరానికి వచ్చారు.
అమ్మని నాన్న, ఖాళీగా వేస్ట్ మ్యాచ్ ఆడుకునే మీకు పని పాలన వస్తే మమ్మల్ని అవమానిస్తారా? పదరా, వేరే టీం.
మీరాగండి మీరాగండి. త్రిలింగ వికెట్ విరుగుతుంది ఏమనుకున్నావు? ఇంతకీ యాగం ఎక్కడ జరిపించాలి?
కర్నూలు జిల్లా కప్పట్రాలలో.
ఏమైందమ్మా? ఏమైంది చెప్పవే.
కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్ళానమ్మా. అక్కడ రుద్రమ నాయుడు కొడుకు నన్ను పాడు చేయబోయాడు. నేను తప్పించుకొని వచ్చేసానమ్మా.
లాక్కురండ్రా వాణ్ణి.
వదిలేంట్రా. నేనెవరో మీకు తెలియదు. మా నాన్నకి చెప్పారంటే మీ పని అయిపోద్ది. మా నాన్న రుద్రమనాయుడు.
ఇక్కడ వైలెన్స్ మరి ఎక్కువగా ఉందిరా బాబు, నేను పోతా.
నోర్మి, నేనున్నానుగా.
కూర్చో. హీరగుండు.
ఏమిటి బాబు ఆ అబ్బాయికి అలా గుండు గీయిస్తున్నారు?
సైడ్ బిజినెస్ ఏమో.
వాడు మా ఇంట్లో పనమ్మాయి చెయ్యి పట్టుకున్నాడు, అందుకే గుండు గీస్తున్నారు.
ఓహో, మరి పనమ్మాయి నా చేపట్టుకుంటే
ఆ చెయ్యి తీసేస్తారు.
ఎటొచ్చి పని పిల్ల సేఫ్ అన్నమాట. జాగ్రత్త రావు, నీకు దూకుడు ఎక్కువ.
మీరు కూడా బిజినెస్ మ్యానేగా, మీరు కూడా జాగ్రత్త.
జుట్టే కదా గొరిగారు, మళ్ళీ మొలుస్తుంది అనుకుంటున్నావేమో. ఇంకోసారి ఏ ఆడపిల్ల జోలికెళ్ళినా తల తీస్తా. పో.
అయ్యా, యాగం చేయడానికి పంతుళ్ళు వచ్చారు.
అసలు నమస్కారం అండి.
ఏమా ముఖవర్చస్సు, సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే మా ఇంట్లో అడుగు పెట్టినట్టుంది.
అంతా అల్లాదయ్య. అంటే అల్లంత దూరంలో ఉన్న ఈశ్వరుడి దయ.
ఈయన అగ్నిహోత్ర నరసింహశాస్త్రి గారు అబ్బాయి కృష్ణశాస్త్రి.
నమస్కారం అండి.
నమస్తే.
ఈయన వీర నరసింహనాయుడు గారు.
ఈయన మా అన్నయ్య.
ఆ తెలుసు, వీర నరసింహనాయుడు గారు.
వీళ్ళు ఆయన తమ్ముళ్ళు, ఆమె ఈయన భార్య.
వీళ్ళకి అవుట్ హౌస్ చూపించి ఏర్పాట్లవి చూడు.
అలాగే. ఇదేనా మా ఇల్లు? అమ్మా అపర్ణ.
ఏంటి నాన్న?
అయ్యో బాబోయ్, అపర్ణ బంగారాజు కూతురా? సత్యం రమ్మను.
ఇప్పుడు ఎలా రా?
హే సులే.
అమ్మా దా. ఇతను కృష్ణశాస్త్రి, అదిగో అవతల నక్కున్నాడే వాడు రామజోగయ్య శాస్త్రి. వీళ్ళిద్దరు మీ కాలేజీలోనే చదువుతున్నారమ్మా.
అవునా, మా కాలేజీలో చదువుతున్నారా? నాకు అస్సలు తెలియదు నాన్న.
నీకు అస్సలు తెలీదమ్మా. నువ్వు కాలేజీకి వెళితే కళ్ళు పనిచేయవుగా, చెవులు మాత్రమే పనిచేస్తాయి. ఎందుకంటే మాస్టర్ చెప్పిన పాఠాలు వినాలి కదా.
ఓం నమ శివాయ. నాన్నగారు, అమ్మాయి ఏమో అబ్బని తీయని దెబ్బలా ఉంది, ఈయనేమో శంకరాభరణం ఉంటున్నాడు. ఏంటి కన్ఫ్యూషను?
ఏకలింగం, ఈ మధ్య నీ మాటల్లో అశ్లీలం దొరుకుతుంది.
టీనేజ్ ప్రాబ్లం పితో.
కృష్ణశాస్త్రి గారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు, ఆశీర్వదించండి శాస్త్రి గారు.
అల్లాహ్ అక్బర్.
ఏమిటిది?
అల్లాహో అక్బర్ అంటే దీర్ఘాయుష్మాన్ భవాన్ దీవిస్తున్నారండి. కంగారు పడతారు ఎందుకు?
కాఫీ తీసుకోండి సులేమన్ శాస్త్రి గారు. అటు ఇటు చూడకండి, ఎవ్వరూ లేరు. ఏంటి అవతారం?
ఒక మంచి పని కోసం ఈ నాటకం ఆడుతున్నాం. ఈ యాగం అయ్యేంత వరకు దయచేసి ఎవరికి చెప్పకు ప్లీజ్.
అలాగే, ఎవ్వరికీ చెప్పను.
Thank you Aparna.
కాకపోతే సులేమాన్ శాస్త్రి గారు యాగం ఎలా జరిపిస్తారో చూసే అదృష్టం నాకు లేదు.
ఏం పాపం?
బ్యాడ్మింటన్ కాంపిటీషన్ కోసం వైజాగ్ వెళ్తున్నాను.
Very good, very good. Allah ఆశీర్వాద్ కరేగా బేటీ.
ఏ పంతుల్, క్యా దేఖ్ రహే హో?
మీరు బేషుగ్గా వాయిస్తున్నారు సుమి.
Thank you. అవును, మీరు ఇంటికి ఎందుకు వచ్చారు?
మేము యాగం చేయడానికి వచ్చాం.
హసీనా బేటీ. అమ్మ పిలుస్తాది, ఫిర్ మిలింగే.
Just miss.
ఏయ్, పిలకలేని పిల్ల పంతులు పక్కింటి అమ్మాయికి లైన్ వేస్తున్నావా?
ఛే, ట్రయల్ వేస్తున్నాను.
నాయుడు గారికి తెలిసిందంటే నీకు గుండె.
అలా భయపెట్టకండి గురువు గారు. మీకు ఓ మెరుపు తీగ తగిలితే ఒంట్లో ఉచిత కరెంటు పుడుతుంది. ఎంజాయ్ చేయండి.
ఏయ్, విజిలేస్తావేంటి? ఎవరు నువ్వు?
నేనా? ఈ ఇంట్లో యాగం జరిపించడానికి వచ్చిన యాగ బ్రహ్మని. అసలు దీపాలు వెలిగించాలనుకుంటే తెల్లారుజామున నమాజ్కు ముందు వెలిగించాలి, సాయంత్రం పూట నమాజ్ తర్వాత వెలిగించాలి.
నమాజ్? నమాజ్ ఏంటి?
నమాజ్ కాదు, నమః, సూర్య నమః. సూర్యోదయం సూర్యాస్తమంలోనే దీపం వెలిగించాలని గురుగారు ఉద్దేశం. అర్థమైందా బాలిక?
ఓ బాలక్, కవరింగ్ లొద్దు. దీపం గురించి నాకు తెలుసు.
ఏం తెలుసు?
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి తమోపహం, దీపానే శాశ్వతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే.
పాపగారి దగ్గర చాలా విషయం ఉంది గురుగారు.
అవునండి.
ఏ పని మీద వచ్చారో ఆ పని చూసుకోండి.
ఈ మ్యాటర్ ఇంట్లోనే పెద్దవాళ్ళకి తెలిస్తే మనముగో గుండెతో ఎలా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను గురుగారు.
బ్యాడ్గా ఉందా?
చాలా బ్యాడ్గా ఉంది.
అయితే మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ప్రారంభిద్దామా?
మొదలెడదాం.
నేను చేయవలసిన యాగం నేను చూసేలా చేశాడు దొంగ భడవ.
మంత్రాలకి వీడి పెదాలకి సంబంధం లేదే.
సారు వస్తారు వస్తారా?
ఈ గ్రూప్లో వీడు డూప్లా ఉన్నాడు. డౌట్ లేదు, వీడు మేనేజ్ చేస్తున్నాడు. చెప్తా వీడి పని.
ఏం బాలిక, ఏమన్నా పురాణ సందేహమా?
యాగం చేస్తూ సినిమా పాటలు బాగానే పాడతారండి మీరు.
షర్మిల గారు, వేద పండితుడిని పట్టుకొని మీరు అన్ని మాటలు.
అసలు మీకు వేదం గురించి తెలుసా?
ఎందుకు తెలియదండి? మనోజు, అల్లు అర్జున్, అనుష్క నటించిన చిత్రం ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
నేను అడిగింది వేదం సినిమా గురించి కాదు, వేద మంత్రం గురించి. చెప్పు.
నువ్వు చెప్పరా.
ఈ పూట మీరు చెప్పండి.
పర్వాలేదు, నువ్వే చెప్పరా.
నేను నేను చెప్పాను.
పర్వాలేదు, ఈ రోజు నువ్వే.
ప్రతి పూట నేను చెప్పుకుంటూ పోతే మీరేం పీకుతారండి ఆకులు.
నువ్వు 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 చెప్పు.
పిచ్చి బాలిక, టక్కు టమారా గజకర్ణ గోకర్ణ మరాల కేరళ తాంత్రిక మాంత్రిక మంత్రాలని మననంతోనే మర్మం చెప్పగల నాకే పరీక్షయా? ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. అయినా ఇది శాస్త్ర పరీక్ష ఎందువా? మల్లె పువ్వు లాంటి నీకు, మంత్రదండ లాంటి నాకు మాట మాట వస్తే నా మాట నేనే వినను. అరుంధటే చంద్రముఖే నాగవల్లే కాంచన యక్ష రాక్షస బ్రహ్మ రాక్షస భూత పేత పిశాచ సాకిని డాకిని అంజలి గీతాంజలి సహిత నాగవల్లే బంగారు బల్లే నోట్ల కిల్లే జరదా కిల్లే జామ్ జమా. ఇది సంక్షిప్త వార్త సమాప్త. కీల్కతం దుకాన్ బంద్. అమ్మా, గణాబాటికే పరీక్ష. నా సాంస్క్రిట్ గురించి చెప్పరా.
సార్ దంతా ఓల్డ్ సాంస్కృతి, మీరు అప్పటికి ఇంకా పుట్ట.
ఏ గో గో.
ఓకే.
వీడికి ఖచ్చితంగా మంత్రాలు రావు, చెప్తా.
హలో my friends, ఏం చదువుతున్నారు?
చదవపాడ ఒక్క లెక్క కూడా అర్థం కావట్లేదు.
ఈ చదువును బ్యాన్ చేస్తే బెటర్ కదా.
చదవలేక నాకు ఏడుపు వస్తుంది పంతులు గారు.
అయ్యో, ఈ చిన్న వయసులో మీకు ఎన్ని కష్టాలు. నా దగ్గర ఒక ఫస్ట్ క్లాస్ ఐడియా ఉంది. చదువులు తల్లికి దండం పెట్టుకొని చదివితే నీకు ఇంగ్లీషు, నీకు మ్యాథ్స్, మీ అందరికి మంచి చదువులు వస్తాయి. ఏది నేను చెప్పినట్టు చెప్పండి.
ఓకే.
సరస్వతి
సరస్వతి
నమస్తుభ్యం
నమస్తుభ్యం.
సరస్వతి నమస్తుభ్యం.
సరస్వతి నమస్తుభ్యం.
కృష్ణ శాస్త్రి, శాస్త్రి గారు, ఈ ఇంట్లో ఆ పేరు వినపడకూడదు.
అదేంటండి, సరస్వతి నమస్తుభ్యంలో సరస్వతిని తీసేసి అయ్యగారు నమస్తుభ్యం, అమ్మగారు నమస్తుభ్యం అని చెప్పలేం కదండి.
కృష్ణ శాస్త్రి చెప్పింది కూడా కరెక్టేనండి.
పైగా సరస్వతి మీ చెల్లెలు గారి పేరంట కదా, ఆవిడ పేరు తలుచుకుంటే ఈ ఇంటికి శుభం జరుగుతుంది.
అక్కర్లేదు, ఈ ప్రస్తావన మళ్ళీ రాకుండా ఉంటే మంచిది.
నమస్కారం పంతులు గారు.
ఏమ్మా, రా రా, కూర్చో కూర్చో. ఏంటమ్మా?
మీ గ్రూప్ లో ఓ దొంగ నోటుంది.
మా గ్రూప్ లో దొంగ నోట్లు ముద్రించేవాడు ఎవరు లేరమ్మా.
మీరు మంత్రాలు చదువుతుంటే అతను మూవీ సాంగ్స్ పాడుతున్నాడు.
ద్విలింగ, త్రిలింగ, ఏకలింగ, ఇంకెవరమ్మా?
కృష్ణశాస్త్రి.
ఎంత మాట అన్నావు బాలిక! ఆయన మమ్మల్ని కరువు కాలంలో ఆదుకున్న కామదాత, ఆయన అన్నదాత. మేమందరూ ఘనపాటలు మాత్రమే, కానీ ఆయన లగడపాటి, దగ్గుబాటి, మేఘబాటి, ఉప్పలపాటి, బోయపాటి.
ఓకే, మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా ఓ పని చేయాలి.
ఏమిటా పని?
యాగం జరుగుతుండగా
జరుగుతుండగా
మంత్రాల మధ్యలో టక్కున ఆపేయాలి.
ఇంటర్వెల్ ఇవ్వడానికి ఇదేం చలనచిత్రం కాదు, వేదమంత్రం.
అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను.
స్కాములు చేయటం మా వల్ల కాదమ్మా. ఎరా
అంతే.
పితుహు
ఏమిట్రా పుత్రలింగ?
పితుహు, ఈ లోకంలో చాలా మంది చాలా స్కామ్లు చేస్తున్నారు.
మన రాష్ట్రంలో మరీను మనిషికి ఒక స్కాము.
మనం ఈ చిన్న స్కామ్ చేస్తే తప్పేమిటట?
ఊరి మీ స్కాముల జ్ఞానం మండ. సరే, నలుగురితో పాటే మనమును గుట్టు చప్పుడు కాకుండా చెయ్యాలి రోయ్.
అవు అవు.
పదండి పదండి. మా కోర్ కమిటీ సభ్యులు మీకు సపోర్ట్ చేద్దామనే నిర్ణయించారమ్మా.
కానీ ఈ మంత్రాలు ఎప్పుడు ఆపోలో మాకెలా తెలుస్తుంది?
యాగం జరుగుతుండగా ఇక్కడ కొడతాను, వెంటనే ఆపేయాలి.
అక్కడ కొడితే మంత్రం ఏంటి, గుండె ఆగిపోతుంది.
ఏకలింగా, సరేనమ్మా, ఈ స్కాబ్లో మాకు ముడుపులే పాత్ర పడతాయి ఏమిటి?
మనిషికి రెండు వేలు ఇస్తాను.
సహస్రశీరుషం దేవం విశ్వం నా
ఆహా, అద్భుతం.
ఏంటి మంత్రాలు ఆపడం అద్భుతమా?
ఏం జరిగింది?
ఏంటయ్యా మీరు ఏదో పవర్ కట్ అయినట్టు అందరూ ఒకేసారి మంత్రాలు ఆపేస్తారేంటి?
ఏంటి మేము ఆపగానే నువ్వు ఆపుతున్నావు? క్వశ్చన్ పేపర్ లీక్ అయిందే?